అంటే తార మండలంలోని తారక ధ్రువ తారకుడు, ఆరంటే రాజర్షి రారాజు రాజకీయ దురంధర యుగంధరుడు రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు. అందుకే ఆయనందరి గుండెల్లో నిండుగా మెండుగా ఉండి నేను ఎప్పుడు మీకు అండగా ఉంటానని చెప్పి ఆరాధ్యుడైనాడు. మరి ఆయన కొడుకుగా ఇవాళ రామారావు గారిని గుర్తు చేసుకుంటున్నాను, గుర్తు చేస్తున్నాను అంటే అది నా పూర్వజన్మ సుకృతం. ఎన్నో ఎన్నో జన్మల, ఒక్క జన్మ కాదు, ఎన్నో ఎన్నో జన్మల పూర్వజన్మ సుకృతంగా, పూర్వజన్మల సుకృతంగా భావిస్తున్నాను. ఒక బ్రాహ్మణుడుగా ఒక బ్రాహ్మణుడుగా పుట్టాలంటే ఎన్నో జన్మల పూర్వ పుణ్య ఫలం అంటారు. అలా ఒక ఎన్టీ రామారావు గారి బిడ్డగా పుట్టి ఆ వారసత్వాన్ని అటు సినిమాల్లో అయితే అయితే రాజకీయాల్లో అయితే అయితే ముందు తీసుకెళ్తున్నానంటే, ఒక క్యాన్సర్ హాస్పిటల్ మేనేజింగ్ ట్రస్టీగా చైర్మన్గా ప్రజలకి సేవ అందించగలుగుతున్నానంటే సినిమాల ద్వారా వినోదం, అలాగే మంచి ఒక సందేశం ఇవ్వగలుగుతున్నానంటే అది ఎన్నో ఎన్నెన్నో జన్మల పూర్వ సుఖ సుకృతం అని మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. అలాగే నా అభిమానులు అంటే మిమ్మల్ని చూస్తే నాకంత ఉత్సాహం వస్తుంది. మిమ్మల్ని ఏ దించవా దించు. అందుకే అంటుంటాను, సినిమాలకి ఎప్పుడు ఒక భాష పరిమితం లేదు, అలాగే సినిమాలకి ఒక ఆడమగ తేడా లేదు, అలాగే సినిమాలకి పండిత భావనాది పట్టువిడుపులు లేవు, అలాగే సినిమాలకి ధనిక దారిద్ర్య తారతమ్యాలు లేవు, అలాగే సినిమాలకి అభిమాను దురభిమానులు అనే భేదం లేదు. అందరిలో అభిమానులే, అందరూ చూసుకుని అనుకుంటారు ఈ పాత్ర బాలకృష్ణ తప్ప మా హీరోలు చేయలేరని. అంటే సినిమా అన్నది కేవలం నవ్వడమో అరవడమో లేకపోతే ఏడు ఏడవడమో కాదు. సినిమా అంటే ఒక పాత్రలోకి వెళ్తాం మేము, నేను అందరు కాదు. అందుకే అంటారు బాలకృష్ణకి ఏంట్రా ఇంత పొగరంటారు. అవును, నన్ను చూసుకునే నాకు ఇంత పొగరని నేనంటాను. పాత్రలోకి వెళ్ళినప్పుడు ఆ పాత్ర ఆత్మలోకి ప్రవేశిస్తాం. ఆ పాత్ర అనుభవాలు మనకు తెలీదు, ఆత్మలోకి ప్రవేశిస్తాం. ఇప్పుడు నేను ఎన్నో సినిమాలు కాళ్ళు చేతులు అన్నీ ఇరిగినాయి నాకు. అందరూ అంటారు ఏం అవసరం సార్ మీకు, వెళ్ళి మీరు కెమెరా ముందు నటిస్తే అది నిలబడితే ఆ చేసే డూప్లికేట్ రెండోటి చేస్తాడు కదా అని. కాదు, నేనే ఒరిజినల్ చేస్తాను మీకోసం, అభిమానుల కోసం, తెలుగు ప్రేక్షకుల కోసం, సినిమాని ప్రేమించే ప్రతి ఒక్కడి కోసం, కేవలం తెలుగు ప్రేక్షకుల కోసమే కాదు, ఏమైనా చేయడానికి నేను సిద్ధం.
ఇవాళ కూడా మన షూటింగ్కి వెళ్ళాం జార్జియాకి, మన అఖండ తాండవ షూటింగ్కి. ఆ చలిలో కొండలపైన మంచు, గాలి ఓ కొడుతుంది గాలి. అందరూ సార్ షాలు కప్పుకోండి, నాకుందో ఒక చొక్కా పైన, అది కూడా ఈ చేతు స్లీవ్లెస్, కింద ఒక పంచె, అంతే. ఆ త్రిశూలం పట్టుకుని నిలబడ్డా. అందరూ గమ్ము, అందరేమో గమ్ గమ్, అందరేమో ఏమండి ఇంత చలిగా ఉంది, మీరు అక్కడ వాళ్ళు కూడా ఏదైనా పైన వేసుకోండి, షార్ట్ మధ్యలో ఉంటే అలాగే నిలబడ్డా. వాడు ఇందేట్రా ఈ మొండి, తను ఏంటి ఇంత జగముండి అన్నారు. రామారావు గారి రక్తం ఇది. అదే అదే కొంచెం గమ్ము ఉండి మీసం ఊడుతుంది, అదే ఉంది. అందరూ వినపడితే చాలు ఇచ్చేయండి. మనకేముంది అంత ఓపెన్ బుక్ అంతగా తగిలిందిగా అంటే అన్నాను, రామారావు రక్తం ఇది, నన్ను నరాల్లో రామారావు రక్తం పండుతుంది, పరుగెడుతుంది, ఉరకలేస్తుంది. కొత్త దాన్ని ఇవ్వాలి, కొత్త సినిమాలు ఇవ్వాలి. అది అంకురార్పణ చేసింది ఎన్టీ రామారావు గారు. ఆ దారిలోనే నడుచుకుంటూ ఇవాళ నేను ఇంత వాడినయ్యాను అంత వాడినని నేను అన్ను, మీరు నేను నంబర్ వన్ అని అన్ను. కళామ తల్లికి నా సేవ, నా బాధ్యత నేను నిర్వర్తిస్తున్నానని నేను అనగలను అంటాను సంతోషంగా, గర్వంగా, ధైర్యంగా. సో మరి ఇవాళ ఇరవై అరవై ఐదు సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు ఒక హీరోగా అలుపెరుగని ఈ యొక్క ప్రయాణంలో ప్రపంచంలో ఎవరు లేడు యాభై సంవత్సరాలు. రామారావు గారు రామారావు గారు కూడా లేరు యాభై సంవత్సరాలు. ఆ ఘనత ఆ రామారావు గారి ఆశీస్సులతో, ఆ తల్లిదండ్రుల ఆశీస్సులతో నాకు దక్కిందంటే, ప్రపంచంలో ఎవరు లేని రికార్డు నాకు దక్కిందంటే ఇంకా కొనసాగుతుంది ఈ నటన. నా కొన ఊపిరి వరకు నటిస్తూ ఉంటాను, నటిస్తూనే ఉంటాను. అలాగే నా అభిమానులు పుడుతూనే ఉంటారు. ఇంకా రెండు మూడు తరాలకి ఇవాళ వాళ్ళు కూడా నా సినిమాలు చూస్తున్నా, నా డైలాగ్ చెప్తున్నానంటే ఇవాళ నిజంగా తెలుగు భాషకి నేను చేస్తున్న ఈ సేవ అంటే నేను ఒక్కనే కాదు, నా డైరెక్టర్లు కానివ్వండి, నా దర్శకులు లేకపోతే రచయితలు కానివ్వండి, నా సినిమా మ్యూజిక్ డైరెక్టర్లు కానివ్వండి, లేకపోతే సాహిత్యం రచించిన పాటలు రచించిన వాళ్ళైతేనేమి, లేకపోతే వాళ్ళ గొంతు గా అరువిచ్చిన గాయ గాయని గాయకులైతేనేమి, ప్రతి ఒక్కడు ఒక కార్ డ్రైవర్ నుంచి ఒక ప్రొడక్షన్ బాయ్ వర్ నుంచి ఒక ప్రొడక్షన్ మేనేజర్ వరకు అందరికీ ఇందులో భా భాగస్వామ్యం ఉంది. వాళ్ళందరూ కృషి ఫలితమే ఇవాళ నేను నేను ఇస్తున్న విజయాలైతేనేమి, నేను చేరుకున్న ఈ స్థాయి అయితేనేమి. ఇదా నా ఇదేది పద్మభూషణ్ తగిలించు.
ఇవాళ నేను చేసిన సేవ కార్యక్రమాలకైతేనేమి, నేను ముఖ్యంగా ఇది వినోదానికి ఇచ్చారు, సినిమాలు నేను నటించినందుకు. ఈరోజు నాకు కేంద్ర ప్రభుత్వం ఈ పద్మభూషణ్ మీకోసం నేను వేసుకొచ్చాను. ఎందుకంటే ఇది నా అభిమానులకి ఇంతలో భాగస్వామ్యం ఉంది, నా హాస్పిటల్ ఒక భాగస్వామ్యం ఉంది, మీ అందరు కూడా ఇందులో భాగస్వామ్యం. అందుకే ఇదంతా మీకు ఇందులో భాగస్వామ్యాన్ని గుర్తు చేద్దామని, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్టీఆర్ జాతీయ అవార్డును నాకు ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిసారి రాష్ట్రం ఏర్పడ్డాక గద్దర్ అవార్డ్స్లో భాగంగా ఎన్టీఆర్ నేషనల్ అవార్డు కూడా నాకు దక్కడం అన్నది నా పూర్వజన్మ సుకృతంగా, నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే నాలుగు సినిమాల విజయాల పరంపర, ఒక అఖండ, అలాగే ఒక వీరసింహారెడ్డి, అలాగే ఒక నేల నేలకొండ భగవంత్ కేసరి, అలాగే ఒక డాకు మహారాజ్. ఇక రేపు మళ్ళీ రాబోతుంది అఖండ తాండవం. సో ప్రతి ఒక్కరికి ఇంత దూరం నుంచి మీరందరూ కూడా ఎన్నో వ్యవ అలాగే బాలకృష్ణ అభిమానులు అంటే క్రమశిక్షణ కలిగిన వాళ్ళు. ఊరిని ఉండరా మీరంతా ఎంతో దూరం నుంచి కేవలం చెప్పా కదా, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలే కాదు, మొత్తం మిగతా పక్క రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్ర నాలుగు చెరగుల నుంచి కదిలొచ్చిన నా అభిమానులందరూ కూడా మీ అందరికీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న పాల్గొను పాల్గొనుకున్న పాల్గొన్నందుకు, నాకు మీ శుభాకాంక్షలు తెలిపినందుకు మీ అందరికీ నా శిరస్సు వచ్చి శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను. నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచికి మాలని మంచి చేతి తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కొమ్మరిని, కంసాలిని, రజకుని, నాయ బ్రాహ్మణుని, కల్లుగిత కార్మికుణ్ణి, కలమశలని యాదవుణ్ణి, ఆపదలు ఆదుకున్న వెలమని, వ్యక్తిత్వంలో రాజుని అమ్మను మరిపించే కమ్మని, పౌరుషంలో రెడ్డిని, భుజబలంలో కాపుని. రాజు అన్న తర్వాత రాజు అనలేదంటాడు ఈయన, రాజుల సంఘ ప్రెసిడెంట్. సో బాగుందా? ఇలా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాను. తిక్కరేగిందాడే తేడా సింగ్ గుర్తుందా? పైసా వసూల్, వసూలు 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 వసూలు, పైసా వసూలు, అరే వసూలు వసూలు.
పైసా వసూలు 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 పైసా వసూలు పైసా వసూలు.
చాలా సంతోషం. ఇవాళ మీరంతా ఇంత దూరం నుండి వచ్చి మీరంతా క్షేమంగా ఇళ్ళకి వెళ్ళండి, మీ వాళ్ళు ఎదురు చూస్తుంటారు. ఇక్కడ భోజనాలు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అందరూ హ్యాపీగా పుష్టిగా భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకుని బయలుదేరండి. కొంచెం మీలో ఉన్న ఇప్పుడు నేను మాట్లాడిన దానికి ఉద్రేకం చల్లారాక నెమ్మదిగా ఇంటికి బయలుదేరండి. అందరు క్షేమంగా వెళ్ళండి.
ఓకే, వాళ్ళు చాలా గర్వంగా ఉంది నా అభిమానులను మీ అందరం చెప్పుకోవడానికి. ఎంతోమంది ఎన్నో సేవా కార్యక్రమాల్లో వాళ్ళ వంతు నన్ను చూసి వాళ్ళు అందులోంచి స్ఫూర్తి పొంది ఎంతోమంది చేస్తున్నారు ఎన్నో సేవా కార్యక్రమాలు. సో మీ అందరికీ చేస్తున్నారు అందరికీ కూడా ఇది కదా నా అభిమానులు అని మన నేను నేను కూడా కాదు, మొత్తం మిగతా అందరి అభిమానులు కూడా అందరికీ ఒక ఆదర్శంగా వాళ్ళు చేస్తారు చేయరో మనకు అనవసరం. నవ్వేవాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడవని, పొగిడేవాళ్ళు పొగడని, తిట్టేవాళ్ళు తిట్టని, bro I don't care.
Don't.
Okay, చాలా సంతోషం. మీ అభిమానానికి చాలా కృతజ్ఞుడిని. మీ అంత క్షేమంగా మీ ఇళ్ళకి వెళ్ళండి. అందరు కూడా ఆ భగవంతుడు అష్టైశ్వర్య సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, కీర్తి ప్రతిష్టలు, శ్రీ సంపదలు, ఆయురారోగ్యం, సంపూర్ణ ఆయుష్ ఆ నవగ్రహాల ఆనుకాలు ఆనుకూలం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జై బాలయ్య!
ఎన్టీఆర్ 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 జోహార్ జోహార్ జోహార్.
ఎన్టీఆర్ జిందాబాద్ జిందాబాద్! ఎన్టీఆర్ ఎన్టీఆర్. మరొకసారి నందమూరి బాలకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ కింద సెల్లార్లో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. అందరూ అభిమానులందరూ ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. భోజనాలు అరేంజ్.